thank you ஜெய காங்கிரஸ் ஜெய் ஜவான் ஜெய் ஹிந்த் ஜெய் ஜவான் ஜெய் ஹிந்த் வந்து லேடிடி தர் தடி அடவிலேனே அடவிலேனே அலிங்கனே புடிப்பே இந்த பேப்பர் அண்ணா வீடியோ வந்து இப்போ இந்த பையன் ரோட் ஓடுது சமச்ச ॾु <laughs> ॾिसो తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తొమ్మిది రోజుల క్రితం ఏదైతే రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టి తొమ్మిది రోజుల లోపనే ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలను ఇప్పటివరకు ఈ రోజు వరకు మంజూరు చేయడం జరిగింది దీనివల్ల రైతులకు రైతు భరోసా పథకం అనేది అద్వినియోగ పద్ధతి రైతులకు ఎంతో సహాయపడుతుంది కాబట్టి రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు వ్యవసాయ శాఖ మంత్రి కుమ్మల్ నాగేశ్వరరావు గారు అలాగే మా పొరుత్వ నివర్గించువాటి నరసింహరావు గారి ఈరోజు వారి అదే రాష్ట్ర పీసీసీ ఆదేశాల ప్రకారం ఈరోజు రైతు భరోసా పండుగను ఘనంగా మేము పెట్టుపల్లిలో మా మండల రైతు నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి కూడా వారందరూ కూడా మేము ఈరోజు ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఇంక ముందు కూడా రైతులు మంచి వర్షాలు కురిసి మంచి పంటలు పండించి ఇలాగే మంచి ప్రభుత్వ పథకాలను దర్శనం చేసుకుంటూ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలి ప్రతి కార్మికుల నుంచి మొదలు ప్రతి వ్యాపారం వచ్చేదాకా ఇలా వ్యవసాయం బాగుంటేనే పరిశ్రమలు బాగుంటాయి వ్యాపారస్తులు బాగుంటారు కార్మికులు బాగుంటారు ఉద్యోగులు బాగుంటారు కాబట్టి ముందు రైతులందరికీ మంచి వర్షాలు పడి పంటలు సమృద్ధిని కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ చాలా సంతోషంగా పండుగ వాతావరణంలో పండగ చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తొమ్మిది రోజుల ప్రతి రైతుకు ఎంత భూమి ఉంటే అంత రైతు భరోసా నిధులు జమ చేస్తాయని చెప్పి ఆ విధంగా ఈరోజు చదివేయడం జరిగింది ఈ రోజు వరకు ఇంతకుముందు రైతులకు రుణమాఫీ చేసేయడం అదేవిధంగా రైతు భరోసా వీటి నిధులతోటి ఇప్పుడు గత ప్రభుత్వాలకు ఇప్పుడు ఏంటంటే గతంలో రైతు బంధు కాలం సీజన్ ప్రారంభమైన ఖరీఫ్ మొదలైన మొదటి మొదటి రోజు మొదటిసారి ఏకపో మధ్యలో వస్తుండే చివరి వరకు వస్తుండే కానీ ఈసారి మొదటిసారి ఖరీఫ్ ప్రారంభ దశల్నే ఈ రైతు భరోసా నిధులు జమ చేయడం రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఈ నిధులతోటి రైతులు విత్తనాలు ఎరువులు పెస్టిసైడ్స్ ఒప్పుకొని ఏ ఇతర వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా ఇవాళ రైతులు వాళ్ళ ఆత్మ గౌరవంతో వ్యవసాయం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది ఈ దీంతో రాష్ట్రంలో అంత సంబరాలు చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మా పొరట నియోజకవర్గంలో మా ఇన్ఛార్జ్ జువాడి నరసింహరావు కొమ్మిరెడ్డి కరంగారుల ఆధ్వర్యంలో వాళ్ళ అన్ని మండల కేంద్రాలలో రైతు భరోసా కేంద్రాల్లో రైతులు ఉద్యమం మేము